కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ మున్సిపాలిటీ కార్పొరేషన్లు దక్కించుకునేందుకు కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణ రాష్ట్రంలో చకచక ముందుకు వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ. ఇరవై ఆరు మున్సిపాలిటీలు, తొమ్మిది మంది వైస్ చైర్మన్లపై అవిశ్వాస తీర్మానానికి నోటీసులు జారీ చేసింది. ముప్పై ఆరు చోట్ల అవిశ్వాసాలకు నోటీసులు జారీ చేసింది. బీఆర్ఎస్ పార్టీ గుండెల్లో గుబులు మొదలైంది. అయ్యా కొడుకులకిద్దరికి ఇప్పుడు వణుకు పుడుతుంది. ఇరవై ఆరు మున్సిపాలిటీల్లో దాదాపు మొత్తం బీఆర్ఎస్ పార్టీవే ఎక్కువగా ఉన్నాయి. గుండెల్లో గుబులు పుడుతుంది. అవిశ్వాస తీర్మానాలకు కాంగ్రెస్ పార్టీ కసరత్తు చేస్తుంది. ఫామ్ హౌస్ నుండి కేటీఆర్ హైదరాబాద్ జిహెచ్ఎంసీ పరిధిలోకి వెళ్లి కార్పొరేటర్లతోనూ చకచక మంతనాలు జరుపుతున్నారు. మొత్తం ఇరవై ఆరు మున్సిపాలిటీలు, అందులో ఇల్లందు, నర్సాపూర్, మంచిర్యాల, గజ్వేల్, ప్రజ్ఞాపూర్, సదాశివపేట్, ఆ తర్వాత సంగారెడ్డి, నల్గొండ, చౌటుప్పల్, యాదగిరిగుట్ట, హుజూర్ నగర్, ఆర్మూర్, దాంతోపాటు వరంగల్. వరంగల్లో అక్కడ కొండా సురేఖ గారి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో కార్పొరేటర్లు మొత్తం మీద టిఆర్ఎస్ పార్టీకి మాత్రం వణుకు. ఇక్కడ ముప్పై ఆరు చోట్ల అవిశ్వాస నోటీసులు జారీ. ఇక్కడ నుంచే వీళ్ళ పతనం అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది. గుబులు పుడుతుంది గుండెల్లో. కాంగ్రెస్ పార్టీ అంటే ఇప్పుడు టిఆర్ఎస్ గుబులు గుబులు అనేది సొచ్చుకపోయింది. కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ మొదలుపెట్టింది.